తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపింది. సిగ్గు లేకుండా ఎక్కడో జరిగింది, ఎవరో చేసింది, వాళ్ళు చేశారు, వాళ్ళ దెబ్బకు భయపడిపోయి ప్రజలు లేకపోతే ప్రభుత్వం మారిపోయిందని చెప్పుకోవటం అంత దిగజారుడుతనం, లేకపోతే అంతకన్నా లేకితనం ఇంకొకటి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొడుకు lokesh చేసిన యువగళం పాదయాత్రకి వార్నింగ్ ఇచ్చాడంట. ఆ దెబ్బకి జగన్మోహన్ రెడ్డి ఎలవెన్సులు పెంచాడంట. ఇంతకన్నా సిగ్గులేని నిస్సిగ్గుగా బతుకు ఎవరైనా బతుకుతున్నారంటే అది ఒక్క తెలుగుదేశం వల్లే బతకగలరు. ఇంత నీచమైన బతుకు ఎవరు బతకలేరు ఈ భూప్రపంచంలో. ఒక్కసారి ఆ ఫైల్, ఆ జీవో ఎట్లా స్టార్ట్ అయింది ఏంటి అనేది చూద్దాం. పదకొండవ పే రివిజన్ బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పే రివిజన్, దాని సిఫార్సుల మేరకు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో ఏదైతే పే రివిజన్ సిఫార్సులు చేసిందో ఆ సిఫార్సుల ప్రకారం ఇట్లా ఎలవెన్స్లు ఇవ్వద్దు అని చెప్పి రికమెండ్ చేసింది. సో దానికి ప్రభుత్వానికి ఎలాంటి బాధ్యత లేదు. ఆ సిఫార్సులను అమలు చేశారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ ఎలవెన్సులు కట్ అయినాయి. సో దాని తర్వాత ఏం జరిగింది, జీవో నంబర్ వన్ పదిహేడు ఒకటి ఇరవై రెండు అంటే ఆ రోజున పోలీస్ కానిస్టేబుల్స్కి ట్రావెలింగ్ ఎలవెన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది ఒక పద్ధతి. దాని తర్వాత ఇక్కడ ఏం చెప్తున్నారంటే, Government have issued orders for implementation of recommendations of eleventh pay revision. ఆ పదకొండో పే రివిజన్ని ఎన్హాన్స్ చేస్తూ అమలు చేస్తూ మూడవ రెఫరెన్స్ని చదవమంటున్నారు. ఇక్కడ మూడవ రెఫరెన్స్ ఏంటంటే డిపార్ట్మెంట్లో ఈ జీవో ఇచ్చింది. ఈ జీవో ప్రకారం జీవో ప్రకారం ఏంటంటే పే రివిజన్ అమలు చేస్తూ ఆ ఎలవెన్సులు కట్ చేస్తున్నామని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత దాన్ని అలా కుదరదు, ఆ ఎక్స్క్లూడ్ చేయటానికి వీలు లేదు, వీళ్ళు నక్సల్ ఏరియా ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, Special task force, anti Naxal squad. ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏంటంటే వాళ్ళు గ్రే హౌండ్స్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకా వేరే దానిలో అయినా ఉండొచ్చు. వీళ్ళు అనునిత్యం తీవ్రవాదుల నుంచి లేదా ఉగ్రవాదుల నుంచి ఎదుర్కొనే సమస్యలకి పోరాటం చేసేవాళ్ళు. అలాగే యాంటీ నక్సల్ స్క్వాడ్, వీళ్ళు ముఖ్యంగా ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉండేవాళ్ళు. వీళ్ళ కోసం అని చెప్పి రివిజన్ చేయటానికి వీలు లేదు అని చెప్పారు. అలాగే ఇక్కడ నాలుగో ఇంకా ఇక్కడ నాలుగో reference in reference cited four అంటే నాలుగోది D G P Andhra Pradesh has stated the some operations have to taken up to curb the left wing extremists activities. It is necessary to constitute as many as anti Naxal squads to require deploy for such duties. అంటే ఎక్కువ మందిని ఆ నక్సల్ని అది అరికట్టడంలో ఎక్కువ మందిని ఉపయోగించాలి.
వాళ్ళకి అలా వెళ్ళాలి అంటే ధైర్యంగా ఉండాలి కాబట్టి ఎక్స్ట్రా శాలరీస్, ఎక్స్ట్రా అలవెన్సెస్, లేకపోతే ఎక్స్ట్రాగా మోటివేషన్ కావాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి రాశారు. ఎప్పుడు రాశారు? పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు, అంటే తొమ్మిదో నెల సెప్టెంబర్ నెలలో పదకొండో తారీఖు రోజు రాశారు. ఒక ఫైలు కదిలి కదిలి అది జీవోగా మారాలి అంటే ఆ లెటర్ రికమెండేషన్స్ చేసుకొని ఆ డ్రాఫ్ట్, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ది కాబట్టి డీజీపీ నుంచి హోమ్ డిపార్ట్మెంట్కి వస్తుంది. హోమ్ డిపార్ట్మెంట్లో జీవోని ఆమోదించిన తర్వాత వాళ్ళు ఫైనాన్స్లో వెళ్తుంది. ఫైనాన్స్లో వాళ్ళు ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని ఎంతమంది అవసరం అవుతారు, ఎంత ఖర్చు అవుతుంది, దానికి బడ్జెట్ సోర్స్ ఎంత అవుతుంది అనేది లెక్క తీసుకుంటారు. ఆ లెక్క తీసుకున్న తర్వాత ఆ రికమెండేషన్స్ తోటి దాన్ని ఆ ఫైనాన్స్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆ సెక్రటరీ ఎక్స్ దాన్ని అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత అది సీఎం గారి లెవెల్లో, అంటే మినిస్టర్ గారు అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ సీఎం గారి దగ్గరకు వస్తుంది. సీఎం గారి దగ్గర సైన్ అయిన తర్వాత అవసరమైతే క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవాలి, లేదంటేనేమో సీఎం గారి సొంత రాటిఫికేషన్ ఇస్తే సరిపోతుందంటే దాని ప్రకారం జరుగుతుంది. సో ఇది జరగటానికి దాదాపు ఒక నెల నుంచి మూడు నెలల వరకు టైం పడుతుంది. సేమ్ అదే జరిగింది. కొన్ని కొన్ని ఫైల్స్ అయితే కిందకి పైకి కిందకి పైకి జర క్వర్రీస్ వేస్తూ అది ఎందుకు చేయాలి, ఇది ఎందుకు చేయాలి అంటే ఒక డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అనేది ఆర్థిక శాఖకు తెలియదు. అలాగే ఒక డిపార్ట్మెంట్లో క్షుణ్ణంగా ఏం జరుగుతుందని ప్లానింగ్ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు. ఆ వాళ్ళ విధి విధానాలు, వాళ్ళకి ఎంత ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా ఎవరూ చెప్పలేరు. దాని ప్రకారం చేసిన దానికి కూడా వీళ్ళ సొంత డబ్బా కొట్టుకోవటం అనేది వీళ్ళకే చెల్లింది. ఎక్కడో పివి నరసింహరావుకి నేనే ఆర్థిక గురించి చెప్పాను, ఫైనాన్షియల్ రిఫార్మ్స్ గురించి చెప్పాను, లేకపోతే బిల్ గేట్స్కి కంప్యూటర్ మౌసులు ఎలా పట్టుకోవాలో నేర్పించాను, లేకపోతే సత్యానాదెళ్ళకి మైక్రోసాఫ్ట్లో సీఈఓగా నేనే నియమించానని చెప్పుకునే రోజులు పోయినాయి చంద్రబాబు నాయుడు గారు. ఇది వాస్తవం. ఓకే, ఇది ఇమీడియట్గా పెట్టుకొని.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.